ఒకసారి వాళ్ళ ఇంట్లో కూర్చోమన్నారు. అక్కడెక్కడో రోడ్లో షూటింగ్ జరిగింది మాకు. తోడు ఆర్టిస్ట్ ఎవరో మర్చిపోయాను. లక్ష్మి గారిని లోపల రమ్మండి అంటే ఆయనకు ఆ రోజు 7:30 కూర్చున్నాను. ఆయన మేకప్ వేసుకుని ఇంకెవరు షూటింగ్కి వెళ్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆ రూమ్లో చూశానండి, కిరీటాలు విగ్గులు ఏదేదో ఉంది. కూర్చుని ఏదో రాస్తున్నారండి ఆయన. ఇంతంత పేపర్లు ఉన్నాయి.
హుహు.
This is information for everybody. ఇప్పుడు ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి నేను ఇది కావాలనుకుంటాను. నేను చెప్పే మాట కావాలి, మీరు ప్రాక్టీస్ చేయాలి. అంత గొప్ప మనిషి, he's already a big actor there.
అవును.
ఆయన కూర్చుని ఏదో రాసుకుంటున్నారు. నేను అక్కడ కూర్చున్నాను. I think Chandramohan గారు నాతో ఉన్నారనుకుంటాను. ఉన్నారు, ఇంకెవరో కూడా కూర్చున్నారు. మేము ముగ్గురు కూర్చున్నాం. ఏం తాగుతారు, ఏం కాఫీ టీలు ఏమైనా కావాలంటే నేను కాఫీ తాగనండి. మీరు కాఫీ తాగరు ఎప్పుడు, ఏదైనా పాలు బోన్విటాలు ఏ రండ్రా అన్నారు. పిల్లలు ఎవరో పరిగెత్తి వస్తుంటే నేను మాట్లాడుతూ ఉంటే ఈడేదో ఈడు కొడుకు, ఎవరు కొడుకురా నువ్వు అన్నారు. నేను నాకు నవ్వు వచ్చేసింది, నేను నవ్వేశాను. అది ఎవరంటే బాలకృష్ణ తమ్ముడు. నాన్న రావి నా కొడుకే, అందరినీ రమ్మండ్రా. పిల్లలందరూ వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు.
హుహు.
ఆయన మాటలు ఒక వికల్పం లేదు, ఇన్నసెన్స్ there వస్తూ ఉంటాయి. ఈడు నా తమ్ముడు కొడుకు అంటారు, లేదు నాన్న ఓ ఈడు నా కొడుకు అంటే ఆ ఫ్యామిలీలో ఆ యూనిటీ, ఎవరెవరో వస్తారు ఎవరెవరో పోతారు. తర్వాత మిస్సెస్ వచ్చారు, ఆవిడ ఏం తింటారు అని అడుగుతూ ఉంటే ఈవిడ మా భార్యామణి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారని. We can't see the NTR the legend there. NTR అనే down to earth human being, మనలో సాటి ఆర్టిస్ట్ని మాత్రమే మేము చూసాం ఆ రోజు. దాని తర్వాత ఆ జనం వచ్చి ఈయన్ని చూడడా కోసం వాళ్ళు అక్కడ పడింది.
హ్మ్.
వెళ్తూ వెళ్తూ నేను, సార్ ఏదో రాస్తూనే ఉన్నారు సార్ మాతో మాట్లాడుతూ ఉంటే, నేను యాక్ట్ చేసే నా స్క్రిప్ట్లన్నీ నేను రాసుకుంటానండి, వాళ్ళు తెస్తారండి. అదేంటిది, ఆర్టిస్టులు వాళ్ళ వాళ్ళు యాక్ట్ చేసే సీన్ మాత్రం ఉంటే మీరు ఆ పేపర్లు మాకు కాపీ ఇచ్చేయండి, మేము చదువుకుంటాం చూసుకుంటాం.
అవును. హ్మ్.
ఈయన ఫ్రమ్ the beginning కూర్చొని రాస్తారండి. ఆయన్ని రాసేసి ఎనీ చేంజెస్ ఉంటే సైడ్లో చెప్పి పెట్టి దాన్ని he will tell them. అప్పుడు ఇదే కదా ఫోను, చెప్తారు, అసిస్టెంట్లు వస్తే వాళ్ళకి చెప్తారు.
ఓకే. అవును.
అవన్నీ బైండ్ చేసుకుని పెట్టుకున్నారండి.
హుహు.
What a committed sincere artist and human being అండి. మనం మార్నింగ్ షూటింగ్ చేసామంటే మధ్యాహ్నం మర్చిపోతాం. లైన్స్ ఏంటండి, ఆ పాట మర్చిపోతాం, నువ్వు చెప్తూ ఉండు నేను చెప్పేస్తానంటాం. ఇప్పుడు ఆ లెవెల్కి వచ్చింది.
హ్మ్. అదే.
మనం బైహార్ట్ చేసేదే లేదు.
అవును.
డైలాగ్ ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ అక్కడ చెప్తూ ఉంటాడో మనం చేస్తూ ఉంటాం. ఆ లెవెల్కి వచ్చాం మనం.
అవును.
ఇప్పుడు నేను ఎందుకు అంటున్నానంటే, not only film personalities, బయట ఏ వృత్తిలో ఉన్నా వాళ్ళు ఇది నేర్చుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో they should know what they are doing.
అవును.
మెటిక్యులస్గా ఉంటే కానీ మనం పెరగలేమనేది.
ఎన్ని సినిమాలు చేశారండి ఆయనతో? హుహు.
5 సినిమాలు చేసి ఉంటాను.
ఓకే.
నాకు చాలండి. నా జన్మకి 5 అనేది 5 లక్షలకు పైన అయిపోయింది. Experience which I have learn from